CAN MEDIA ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ప్రధాన దినపత్రికలో వార్తలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రికను కానీ తీసుకున్నట్లయితే, పోలవరం విధ్వంసం, వేల కోట్ల నష్టం. చంద్రబాబు నాయుడు గారు నిన్న పోలవరం ప్రాజెక్టు మీద శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. ఈ శ్వేతపత్రంలోని ముఖ్యాంశాలన్నీ కూడా, అంటే ఏమేమిటి నష్టం ఎంత జరిగింది, ఏంటి దాని గురించి, ప్రాజెక్టు గురించి విధి విధానాలు మొత్తం కూడా వివరించడం జరిగింది. ఈనాడులో ప్రధానంగా దీన్ని బ్యానర్ ఐటంగా పోలవరం విధ్వంసం, వేల కోట్ల నష్టం అని రాయటం జరిగింది. ప్రాజెక్టు అంచనాలకు మించి దెబ్బతింది, ఆ నిర్మాణాలను చూస్తే ఏడుపు వస్తుంది, జగన్ వల్లే పోలవరం సర్వనాశనమైంది. రాష్ట్ర అభివృద్ధికి జీవనాడి పోలవరం, నదుల అనుసంధానానికి గుండె పోలవరం, ఇటువంటి పోలవరానికే శాపం జగన్. కేంద్ర జలసంఘము చేతులెత్తేసింది, కేంద్ర సాయం, అంతర్జాతీయ నిపుణుల సూచనలతో ముందుకెళ్తాం, ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. పోలవరంపై శ్వేతపత్రం విడుదల. ఒక అహంభావ ఫలితం ఇది. దిక్కుతో తోతని దిక్కుతోచని స్థితిలో ప్రాజెక్ట్, ఎనిమిదేళ్లు వృధా, అతి అదే అతిపెద్ద సవాల్, అరవై ఎనిమిది వేల కోట్ల భారం, ఆదాయం నష్టం అని చెప్పడం జరిగింది. ఈ పోలవరాన్ని గురించి శ్వేతపత్రం విడుదల చేస్తూ కొన్ని కామెంట్ చేయడం జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు డయాఫ్రమ్ వాల్, ఎగువ దిగువ కాపర్ డ్యాములు పూర్తయినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా రివర్స్ టెండర్ అనే అబద్ధంతో, అంటే రివర్స్ టెండర్తో ఏదో నేను మిగిలిచ్చాను అనే అదంతా అబద్ధం, జనాల్ని డైవర్ట్ చేయటం, జనాలను మోసం చేయటం, రివర్స్ టెండర్ ద్వారా ఆదా చేసినారు అనేది పచ్చి అబద్ధం అన్నమాట. అందరూ చెప్తున్నా కూడా కేంద్ర జలసంఘ నిపుణులు, కేంద్ర ప్రభుత్వ పెద్దలు, మినిస్టర్లు, జలసంఘంలో టాప్ టు బాటం అందరు అధికారులు కూడా చెప్తున్నా వినిపించుకోకుండా ఒంటెత్తిపోవడంతో రివర్స్ టెండర్ అనే పేరుతో కాంట్రాక్టర్ మార్చడం వల్ల వచ్చిన అతిపెద్ద సమస్య ఇది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది అంటే రెండు జనరల్గా రెండు వేల పంతొమ్మిది మే ఏప్రిల్లో ఎలక్షన్ జరిగినాయి, జూన్ జూలైలో గవర్నమెంట్ కొత్త ప్రభుత్వం అధికారం చేపట్టింది. అంటే సహజంగా ఎప్పుడూ కూడా డిసెంబర్ నుంచి మే వరకు మాత్రమే పోలవరం ప్రాజెక్టు వద్ద పనులు జరుగుతాయి. ఈ మే తర్వాత జూన్ జూలై నుంచి మళ్ళీ నవంబర్ నెలాఖరు దాకా వర్షాలు వరదలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఇక్కడ పనులేమీ జరగవు. కాబట్టి ప్రధానంగా పనిచేసే టైంలో రివర్స్ టెండర్ అనే విధానానికి పోవడం వల్ల దాదాపు ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం పాటు వేస్ట్ చేయడం జరిగింది. దాన్ని గాలి కుదిలేయటం జరిగింది. ఈ విధంగా జరగటం వల్ల జూలై ఆగస్టు నుంచి వచ్చేటటువంటి వరదల్లో కాపర్ డ్యామ్ అనేది పూర్తిగా చేయకపోవటం వల్ల అక్కడి నుంచి ఒక వరద వచ్చి డయాఫ్రమ్ వాల్ దెబ్బతింటం జరిగింది. ఇప్పుడు ఆ డయాఫ్రమ్ వాల్ అంటే భూమిలో వేసేది కాబట్టి దాన్ని మళ్ళీ దాన్ని రిపేర్ చేయాలన్నా లేదా కొత్త డయాఫ్రమ్ వాల్ వేయాలన్నా కాపర్ ఎగువ దిగువ కాపర్ డ్యామ్ నుంచి సీపేజ్ లీకులు వస్తుంది. ఈ లీకులు రావటం వల్ల అనేది దాని యొక్క స్ట్రెంత్ దెబ్బతిన్నది. ఆ స్ట్రెంత్ దెబ్బతి ఆ లీకేజ్ వలన ప్రధానమైన earth cum rockfill dam అనేది కుంగిపోయింది. కాబట్టి దీన్ని ఎలా రిపేర్ చేయాలి, ఎలా చేస్తే పార్టీ ఎలా చేస్తే ప్రాజెక్టు పటిష్టత అనేది వస్తుంది? ఎందుకంటే ఇది సుదీర్ఘకాలం ఉండే ప్రాజెక్టు, ఆంధ్రప్రదేశ్కి తెలుగు ప్రజలకి జీవనాడి లాంటిది. దాదాపు దీని లైఫ్ అనేది ఎన్ని లైఫ్ అనేది ఎక్కువ ఉండాలి, లైఫ్ పటిష్టంగా ఉండాలి. కాబట్టి ఎందుకంటే ఎప్పుడైనా దానికి చిన్న రిమార్కు జరిగినా కూడా రెండు గోదావరి జిల్లాలకి ప్రమాదం, రెండు గోదావరి జిల్లాలు కూడా కొట్టుకొని పోతాయి. ఇటువంటి ప్రధానమైన ప్రాజెక్టు యొక్క భద్రత ముఖ్యం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ అధికారులు కూడా ధైర్యం చేయలేకపోతున్నారు. దీన్ని ఏం చేయాలి అంటే డయాఫ్రమ్ వాళ్ళకి రిపేర్ చేస్తే సరిపోతుందా లేకపోతే కొత్తది వేయాలన్నా? రిపేర్ చేయడానికి నాలుగు వందల యాభై కోట్లు అవుతుంది. అంటే అప్పుడు డయాఫ్రమ్ వాల్ వేయడానికి మొత్తం ఖర్చు నాలుగు వందల అరవై కోట్లు. ఇప్పుడు దాన్ని రిపేర్ చేయాలన్నా కూడా నాలుగు వందల యాభై కోట్లు అవుతుంది. కొత్తది వేయాలంటే దాదాపు తొమ్మిది వందల యాభై కోట్లు అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఏమి కొత్త కొత్త వేయాలన్నా టైము అనేది చాలా పడుతుంది. ప్లస్ ఎందుకంటే సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే అక్కడ వర్క్ జరుగుతుంది. టైం అనేది ప్రధానమైన సమస్య, అదేవిధంగా ఖర్చు కూడా ప్రధానమైన సమస్య. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేది కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒప్పించాలి, ఇక్కడ జరిగిన నష్టానికి దీనికి పరిహారం, వాళ్ళు కూడా దీన్ని పరిహారం కట్టడానికి బాధ్యులే. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా అవన్నీ ఒప్పించి వాళ్ళ ద్వారా తీసుకొచ్చి రావడం గొప్ప విషయం. అందుకనే దీని మీద అంతర్జాతీయ నిపుణుల బృందాన్ని ఏర్పరచడం జరిగింది. వాళ్ళు ఒకటి రెండు రోజుల్లో పోలవరం ప్రాజెక్టును సందర్శించి డిసెంబర్ లోపు వాళ్ళు ఒక నివేదికను తయారు చేసి ఇస్తామని చెప్పారని చెప్తున్నారు. అంటే వాళ్ళకి నివేదిక ఇవ్వటానికి డిసెంబర్ లాగా టైం పడుతుందని ఇప్పుడు చెప్పారంటే అప్పుడు డిసెంబర్ అనేది అవుతుందో లేదో కూడా చెప్పలేం. అంటే నెక్స్ట్ సీజన్లో కూడా పని జరుగుతుందో లేదో కూడా చెప్పలేం. అందువల్లే ప్రధానంగా దాదాపు ఓ నాలుగైదు సంవత్సరాలు పట్టేటట్టు ఉందని శ్వేత శ్వేతపత్రంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంటే ఇంకా పూర్తి కావడానికి నాలుగైదు సంవత్సరాలు, దాదాపు ఇప్పుడు నాలుగైదు సంవత్సరాలు వేస్ట్, టోటల్గా ఎనిమిది సంవత్సరాలు టైం అనేది దీని మీద వేస్ట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క జీవనాడి అయినటువంటి పోలవరం డ్యామ్ని గోదావరిలో ముంచేయటం జరిగింది. ఒక అనర్హుడు ముఖ్యమంత్రి అయితే, ఒక అనర్హుడైనటువంటి రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రిగా వస్తే జరిగే ప్రమాదం ఏందో ఇలా ఉంటుంది అనేది ప్రజలకి వివరించాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలనే శ్వేతపత్రంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంటింటా నైపుణ్య గణన ఆన్లైన్ యాప్ ద్వారా ప్రతి ఒక్కరి విద్యార్హతలు, నైపుణ్యాల వివరాల సేకరణ, కంపెనీల అవసరాల ఆధారంగా శిక్షణ, గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందితో సర్వేక కసరత్తు. అంటే ఇంతకుముందు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ద్వారా కాలేజీల్లో ఒక శిక్షణ సంస్థలాగా ఏర్పరిచి ఇంజనీరింగ్ అయిపోయినటువంటి పట్టభద్రులు వాళ్ళందరినీ కూడా వాళ్ళకి కొన్ని కొన్ని ప్రోగ్రాంలు శిక్షణ ఇచ్చి నైపుణ్యాన్ని ఏర్పరిచి ఏర్పరచడం ద్వారా వాళ్ళు కంపెనీలలో ఎంప్లాయ్మెంట్ పొందడం జరుగుతుంది. ఇప్పుడు అలా కాకుండా ఆల్రెడీ చదువు అయిపోయిన వాళ్ళు, చదువు అయిపోయి ఇంటికాడ ఉన్నవాళ్ళు, చదువు కంప్లీట్ చేసుకుని బయట వచ్చేవాళ్ళు అందరూ కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి నిరుద్యోగ యువత యువకులు వాళ్ళందరూ ఎక్కడ ఎంతమంది ఉండేది కూడా మనకు కష్టం. కాబట్టి దాన్ని నైపుణ్య గణన అనే ప్రోగ్రాం ద్వారా సచివాలయంలో ఉండే సచివాలయం, గ్రామ వార్డు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండే ఎంప్లాయీస్ ద్వారా ఇంటింటి సర్వే ద్వారా టోటల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ యువత యువకులు ఎంతమంది ఒక బెంచ్ మార్క్ తీసుకొని ఆ బెంచ్ మార్కులో ఏజ్ లిమిట్ పెట్టుకుని ఆ ఏజ్ నుంచి ఈ ఏజ్ లోపు ఎంతమంది ఉన్నారో టోటల్గా ఒక గణన చేసి యాప్ ద్వారా ఆన్లైన్కి ఎక్కించడం జరుగుతుంది. దానికి వాళ్ళ ఆధార్ కార్డుని అటాచ్ చేయడం జరుగుతుంది. అంటే అప్పుడు టోటల్గా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళ యొక్క డాష్ బోర్డులో ఆంధ్రప్రదేశ్ పూర్తి నిరుద్యోగ యువతి యువకుల సమాచారం ఉంటుంది. వాళ్ళ యొక్క డేటాను విశ్లేషించి వీళ్ళలో ఏ నైపుణ్యం ఎవరు అవసరం అనేది ఒక తీసుకొని వాళ్ళకు దాంట్లో శిక్షణ ఇచ్చి దానికి సంబంధించిన పరిశ్రమలో వాళ్ళకు ఉద్యోగం వచ్చే ఏర్పాట్లు చేయడానికి ఈ తతంగం అంతా. దీన్ని నైపుణ్య గణన అంటారు. ఇది ఒక మంచి ప్రాజెక్టు. దీన్ని పూర్తి స్థాయిలో కసరత్తు చేసేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. నిఘా విభాగం అధిపతిగా మహేష్ చంద్ర లడ్కా లడ్డా మహేష్ చంద్ర లడ్డా అనేది చాలా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో వివిధ రకమైన పోస్టులో పనిచేశాడు. ప్రకాశం జిల్లా ఎస్పీగా కూడా పనిచేశాడు. ప్రకాశం జిల్లా ఎస్పీగా పనిచేసేటప్పుడు మావోయిస్టులు ఇతనికి ఇతనికి మందు పాత్ర పెట్టి పేల్చడం జరిగింది. కానీ ఇతను ప్రయాణిస్తున్న కారు బుల్లెట్ ప్రూఫ్ వాహనం కావటం వల్ల ప్రాణాలతో బయటపెట్టడం జరిగింది. తదన తదనంతరం రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఆంధ్రప్రదేశ్ అధికారిగా ఉంటూ రెండు వేల ఇరవై తర్వాత కేంద్ర సర్వీసులకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి రాష్ట్ర సర్వీసుల్లోకి తీసుకురావడం జరిగింది. ఇతను రాష్ట్ర సర్వీసుల్లో విజిలెన్స్ అధిపతిగా నియమించడం జరుగుతుందని తెలుస్తున్నది. సిఐడి విభాగాధిపతిగా రవిశంకర్ అయ్యన్నార్, విశాఖపట్నం కమిషనర్గా ఉన్నటువంటి రవిశంకర్ అయ్యన్నార్కి బదిలీ చేయడం జరిగింది. ఇతన్ని సిఐడి విభాగాధిపతిగా నియమించడం జరిగింది.
జవహర్ రెడ్డికి పూనం మాలకొండయ్య గారికి పోస్టింగ్. మాజీ సిఎస్ మరియు మాజీ సీఎంఓ ప్రధాన సీఎంఓ ప్రత్యేక కార్యదర్శి పూనం మాలకొండయ్య, మాజీ సిఎస్ జవహర్ రెడ్డి గారికి ఇద్దరినీ కూడా ప్రభుత్వం మారిన వెంబటే వీళ్ళని జిఏడీలో రిపోర్ట్ చేసుకోమని చెప్పడం జరిగింది, ఎటువంటి పోస్టింగ్ లేకుండా. కానీ ఒకటి రెండు రోజుల్లో వాళ్ళ రిటైర్మెంట్ దగ్గర పడుతుంది కాబట్టి వాళ్ళిద్దరికీ కూడా తిరిగి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది జరిగింది ఎందుకంటే ఎవరైనా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు రిటైర్డ్ అయ్యే ఎవరైనా రిటైర్డ్ అయ్యేటప్పుడు వాళ్ళు ఏదో ఒక పోస్టింగ్లో ఉంటేనే వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్, అన్ని రకాల సదుపాయాలు లభిస్తాయి. రిటైర్మెంట్ తర్వాత వచ్చేటటువంటి సదుపాయాలు, రిటైర్మెంట్ అయ్యేటప్పుడు వచ్చేటటువంటి సదుపాయాలు కూడా వర్తిస్తాయి. కాబట్టి వాళ్ళిద్దరికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. అదే ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏబి వెంకటేశ్వరరావు గారిని మానసికంగా వేధించి పోస్టింగ్ కూడా ఇవ్వకుండా చివరి నిమిషం దాకా పెట్టడం జరిగింది. కానీ కోర్టు జోక్యంతో, క్యాట్ ఆదేశాలతో, క్యాట్ ఆదేశాలు ఇచ్చినా కోర్టు జోక్యం చేసుకున్నా కూడా అప్పుడు సిఎస్ జవహర్ రెడ్డి గారు కోర్టు ఆదేశాన్ని, క్యాట్ ఆదేశాన్ని పాటించకుండా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలకు ఎదురు చూసి ఏబి వెంకటేశ్వరరావుని వేధించడంలో సిఎస్ జవహర్ రెడ్డి గారు కూడా పాత్ర కూడా ఎంతో ఉంది. కానీ ఎట్టకేలకు చివరి దశలో కోర్టు ఆదేశాలతో ఏబి వెంకటేశ్వరరావుకి ఒకరోజు ముందుగా పోస్టింగ్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అదే పరిస్థితి సిఎస్ జవహర్ రెడ్డి గారికి, పూనం మాలకొండయ్య గారికి ఎదురయ్యింది. కానీ ఇప్పుడు మీరు కోర్టుకు పోయే అవకాశం కూడా లేదు. మీకు పోస్టింగ్ ఇవ్వకపోతే మీ భవిష్యత్తు ఏంటి, అది మీరు ఆలోచించుకోవాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా ఆలోచించాల. అతనుకున్న సుదీర్ఘ రాజకీయ అనుభవం, ప్రభుత్వ అధికారాలతో ప్రభుత్వ అధికారులతో ఉండే అనుబంధం, ప్రభుత్వ అధికారులు అడ్మినిస్ట్రేటివ్ అధికారుల మీద ఉండే గౌరవం, ప్రజాస్వామ్యం మీద ఉండే బాధ్యత, ఇవన్నీ కలగలిపి మీరు రిటైర్ అవుతున్నారని తెలిసి మీకు పోస్టింగ్ ఇవ్వటం జరిగింది. అంటే మీరు ఎటువంటి రిక్వెస్టు, ఎటువంటి విన్నపాలు లేకపోయినా కూడా దాని మీద ఉండే ఆ ఒక బాధ్యతగా తీసుకొని మిమ్మల్ని గౌరవంగా రిటైర్మెంట్ చేయించాలనే ఉద్దేశంతో, అంటే మీరు గత దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల పాటు సర్వీస్ చేసి ఉంటారు. నాలుగైదు సంవత్సరాలు మీరు చెడిపోయారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. కానీ ఇంతకుముందు మీరు చేసిన రాష్ట్రానికి చేసిన సర్వీసులన్నింటినీ కూడా గుర్తుపెట్టుకుని మిగిలి మీరు తగిలిన మిమ్మల్ని తగిలిన గౌరవంతో పంపించాలనే ఉద్దేశంతో మీకు పోస్టింగ్ ఇవ్వటం జరిగింది. నాకు తెలిసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జవహర్ రెడ్డి గారు కూడా పంచాయతీ రాజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. అతను ఎంతో ఉన్నతమైన అధికారి, మంచి అధికారిగా పేరు కూడా ఉంది. జవహర్ రెడ్డి గారికి గత అంటే రెండు వేల పంతొమ్మిది ముందు చాలా ఉన్నతమైన అత్యున్నతమైన మంచి అధికారిగా పేరున్నది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో నీ నువ్వు తెచ్చుకున్న మంచి పేరంతా కూడా చెడిపేసుకున్నావు. అంటే నీ జీవిత నీ సర్వీసులో చేసిన మంచి పేరు మొత్తం ఒక నాలుగు సంవత్సరాల్లో మీరు దాన్ని దుర్వినియోగం చేశారు. దానివల్ల మీరు ఏమి సాధించారు? కాబట్టి ఇక మీదట కూడా ఐఏఎస్ ఐపీ ఐపీఎస్ అధికారులు అందరూ కూడా బాధ్యతాయుతంగా ఉండి అధికార పార్టీకి అడుగులకు ముడుగులు ఎత్తుతూ రాజ్యాంగ వ్యవస్థను దుర్వినియోగం చేయడానికి మీరు కారకులు కావద్దు. పార్టీ ఏదైనప్పటికీ ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా మీకు బిజినెస్ రూల్స్ అనేవి ఉంటాయి, వాటి ప్రకారం మీరు నడుచుకోవాలి. మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి, మీరే మేము తప్పు చేశామని భావించాలి, మీ తప్పును మీరు తెలుసుకోవాలనే భావనతోనే మీకు తిరిగి పోస్టింగ్ ఇవ్వటం జరిగింది. గౌరవప్రదంగా రిటైర్ కావటానికి మీకు సులభతరం చేసినట్టు ఈ యొక్క చర్య తెలియజేస్తుంది. అదేవిధంగా ఇదే వైసీపీ అరాచకాల చిట్టా, వాసుదేవరెడ్డికి బిగుస్తున్న ఉచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా సమాచార సేకరణ, తప్పుడు కేసులు, వేధింపులపై నివేదికలు, పైనుంచి కింది స్థాయి వరకు వైసీపీ నేతల అవినీతి దోపిడీపై ఆరా, పోలీసుల వ్యవహార శైలిపైన సమాచారం, చట్ట ప్రకారం చర్యలకు ప్రభుత్వ యోచన, మద్యం అక్రమాలు తవ్వుతున్న సిఐడి, కుంభకోణంపై కీలక ఆధారాల సేకరణ, బేవరేజ్ కంప్యూటర్పై ప్రత్యేక దృష్టి, నిపుణుల ద్వారా డిలీట్ వివరాల సేకరణ. అంటే నిపుణులు తీసుకొచ్చి ఏవైతే కంప్యూటర్లో డిలీట్ చేశారో ఆధారాలను సేకరించి మొత్తం మన బ్రెవరేజ్ కార్పొరేషన్లో జరిగిన జరిగినటువంటి అరాచకాలన్నింటిపై కూడా సిఐడి క్షుణ్ణంగా పరిశీలిస్తున్న జరిగింది. టోటల్గా వాసుదే వాసుదేవరెడ్డి గారి చుట్టూ కూడా ఉచ్చు బిగుస్తున్నది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో పని చేశాడు. ఎందుకంటే రాష్ట్రంలో ఉండే ఐఏఎస్ ఐపీఎస్లు అందరూ కూడా తప్పులు చేయలేరు, కొంతమంది తప్పులు చేసి ఇరుక్కుంటే వాళ్ళకి ముందు ముందు భవిష్యత్తు ఇబ్బంది కాబట్టి ఈ తప్పులు చేయడానికి అందరి కూడా అందరినీ కేంద్ర సర్వీసులో ఉండే వాళ్ళ అనుచరణ తీసుకొచ్చాడు. అంటే అన్ని రకాల డిపార్ట్మెంట్లో ఒక మైనింగ్ అయితేమి, బ్రెవరేజెస్ అయితేమి, ఇంకా రకరకాల కార్యక రకరకాల డిపార్ట్మెంట్లో హెడ్గా అందరినీ కూడా ఐఆర్ఎస్ సర్వీసులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుచరుల్ని తీసుకొచ్చి ఇక్కడ ఎండీలు గాను చైర్మన్ గాను చేశారు. వాళ్ళందరూ కూడా ఇంకా మాకు అడ్డే ఏం లేదని చెప్పి అన్ని రకాల తప్పులు చేసి విచ్చలవిడిగా తప్పులు చేసి ఇప్పుడు ఎరకపోయారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు తగిన గుణపాఠం గుణపాఠం అవుతుందని జరుగుతున్న పరిణామాలు బట్టి చెప్పవచ్చు. ఏసీబీ డీజీగా అతుల్ సింగ్ మరొక ఐపీఎస్ ఆఫీసర్ని ఏసీబీ డీజీగా నియమించడం జరిగింది. ఇది ఇంతవరకు ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు. మరొక ముఖ్యాంశంతో తర్వాత కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.